తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు రాజుగారి కుటుంబంకు ఒక న్యాయం ఉంటుంది. ఈరోజు ప్రజాప్రతినిధిగా అనేక మార్లు పనిచేసినటువంటి వ్యక్తికి మరి ఆయనకు ప్రోటోకాల్ ఇస్తే ఒక న్యాయం ఉంటుంది. ఈరోజు రాజుగారి కుటుంబం సర్పంచ్, వార్డు మెంబర్ కాకుండా ఆయన కలెక్టర్లు, ఎస్పీలు, పోలీసులు అందరూ కూడా ప్రోటోకాల్ ఇచ్చినా, మంత్రులు స్వయాన ఈయన మంత్రి తమ్ముడు అని చెప్పినా, ముఖ్యమంత్రి తమ్ముడు అని చెప్పినా అది ప్రోటోకాల్ కిందికి వస్తుందేమో. కానీ మాజీ ఎమ్మెల్సీ గారికి ఒకవేళ ఆయనకు ప్రోటోకాల్ ఇస్తే ఆయనకు మెమోలు ఇస్తారు. ఇది వరంగల్ జిల్లాలో జరిగింది, మహబూబ్ నగర్ జిల్లాలో జరిగింది. మరి ఇటీవల ముఖ్యమంత్రి అన్న తిరుపతి రెడ్డి గారు మరి ఎక్కడ చూసినా ఈయననే కనబడతా ఉంటాడు. మరి అనేకమైన కార్యక్రమాలలో ఈయన ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగింది. ఈయన ఇంటికాడ పోలీసులు ఉంటారు, జీబులు ఉంటాయి, ఎప్పుడు నిత్యము ఈయనకు ఎక్కడికి పోతే అక్కడ ఈయనకు ముందు పైలట్లు పోతారు. కానీ ఈయనకు మెమో ఇయ్యలేరు. ఇక్కడ కొండమురళికి ఒక న్యాయం ఉంటుంది. కొండమురళి గారు గతంలో ఎమ్మెల్సీగా పనిచేసిండ్రు, డిసిసిబి చైర్మన్గా పనిచేసిండ్రు, గ్రామ సర్పంచ్గా పనిచేసిండ్రు, ఎంపీపీ మన ఎంపీటీసీగా చేసిండ్రు. ఈ విధంగా కింది స్థాయికి అనేకమైన పదవులు చేసినటువంటి వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్సీ ఆయనకు ప్రోటోకాల్ ఇచ్చినందుకు అక్కడ సిఐకి వాళ్ళందరూ కూడా ఈరోజు మెమోలు ఇచ్చిన పరిస్థితి. మరి వార్డు మెంబర్ కూడా కానటువంటి తిరుపతి రెడ్డికి అంతగానో ప్రోటోకాల్ ఇస్తే ఎందుకు ఆ అధికారులకు మెమోలు ఇవ్వలేదు? ఒకసారి ఈయన ఎంత మిస్యూజ్ చేసిండ్రు, మురళి గారు ఎంత మిస్యూజ్ ఒకసారి చూద్దాం. ఇది ఆ ముఖ్యమంత్రి రేవంత్ మిస్ వరల్డ్ జరిగిన కార్యక్రమంలో ఇంకో ఈ సిపాయి తిరుపతి రెడ్డి గారు, ఇక ఇక్కడ మాదాప్త మంత్రి ఏం చెప్తారో ఒకసారి విందాం.
Please.
And another our Tirupati Reddy garu, who is the own brother of our Honorable Chief Minister Revanth Reddy garu.
ఈయన brother of honourable chief minister Revanth Reddy గారు తమ్ముడు అనేది ఒక పోస్టు, ఒక ప్రోటోకాల్ పోస్టు, ఆయన ప్రోటోకాల్ ఇవ్వచ్చు. కాబట్టి ఆయనకి ఇది ఇది లేదు. ఈయన మాజీ ఎమ్మెల్సీ కాదు, మాజీ వార్డు మెంబర్ కాదు, మాజీ ఏం కాదు, కానీ ఈయన మాత్రం ప్రోటోకాల్ ఇవ్వచ్చు, బాజాబ్తా మంత్రే ప్రకటిస్తారు. ఓకేనా? ఇంకా ఉన్నది ఈయన కథ. ఇక ఈయన ఈయన ర్యాలీ చూడు, ఇక ఇగో పోలీసులు, సిఐలు, ఇక వీళ్ళందరూ, ఇగో ఇగో ఎయ్ పోతరాజు తీసుకపోయినా తీసుకపోతున్నారు పిల్ల జమీందారు. ఇగో ఇక ఈయనతోనే కొబ్బరికాయలు ఇరవై ఆని ఈయనతోనే కొట్టిస్తారు. ఇక అక్కడ చూడాగో ఇది గవర్నమెంట్ ప్రోటోకాల్. ఇది ఇంకోటి, ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్. ఇది ఇక్కడ ఎవరు లేరు నాయకులు, ఆయనే తీర్పు, ఆయనే కొబ్బరికాయలు కొడతాడు, ఆయనే అన్ని చేస్తాడు చూడు. ఇక అగో ఓకేనా? ఇక్కడ కాగలే. ఇక ఇంక ఇంకున్న దుకాణం ఈడ. ఇగో ఈడ సెంటర్లో ఎవరు కూర్చోవాలి, ఇక్కడ ఎక్కడ కూర్చోవాలి? ఇగో ఎమ్మెల్యే ఆ కోన కూర్చుంటుంది, మంత్రి ఈడ కూర్చుంటాడు, ఇంకో ఎమ్మెల్యే ఈ కోత, ఇప్పుడు ఈయన మంత్రి అయినా ఈడ కూర్చుంటాడు, ఈయన ఈడ కూర్చు, ఈయన మధ్యలో కూర్చుంటాడు ఈ సిపాయి. ఈయన ఎట్లా కూర్చుంటాడు? ఏ అధికారంతో కూర్చున్నాడు? ఏ ప్రోటోకాల్ ప్రకారం కూర్చుండ్రు? కాబట్టి ఈయనకో న్యాయం, ఆయనకో న్యాయం. ఇక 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 ఇంకో దుకాణం ఉన్నది, దుకాణాలు అయిపోలే. ఇగో ప్రోటోకాల్ ఓకేనా? ఇగో ప్రోటోకాల్ పోయింది ఒకటి, ఇగో ముందు పోలీస్ జీప్ పోయింది, ఇక వీళ్ళు పోయిండ్రు, వీళ్ళు వచ్చిండ్రు, ఇక దిగిండ్రు, సిపాయి దిగిండు. ఇప్పుడు తమాషా చూడిగా, మళ్ళీ ఈ సిపాయి వస్తుందని ఎండాకాలం ఇది, ఎవ్వరు చెప్పులు ఉండే కింద జర గమనించండి, దగ్గరగా క్లోజప్కి వెళ్ళి జర మీ కళ్ళు క్లోజప్ లేజర్లు పెట్టి చూడండి కనబడుతుంది. ఈ సిపాయికి ర్యాలీలు, కలెక్టర్లు, కానుకలు, ఇక చూడు ఇంకుంటుంది. ఇగో కలెక్టర్ ఈయన, ఇగో ఈయన కలెక్టర్, వీళ్ళంతా అధికారులు, ఎంఆర్ఓ, ఆర్డీఓలు, కలెక్టర్లు అందరు ఉన్నారు, వికారాబాద్ కలెక్టర్. మరి వీళ్ళంతా ఏ విధంగా వచ్చింది అక్కడికి? ఈ పరేడ్లో ఎట్లా పాల్గొన్నారు? కనీసం వార్డు మెంబర్ కూడా కాకుండా ఎట్లా పాల్గొన్నారు? ఇగో పిల్లల చెప్పులు లేవు చూడండి ఈ సిపాయి వస్తే. ఇక ఈయనకు ప్రోటోకాల్ ఇచ్చిన వాళ్ళ పైన ఎవరికి మెమోలు ఉన్నాయి, ఏముండే. ఇక ఇది రే ఇది కొండమురళి గారిది. కొండమురళి గారి రాజకీయ నేపథ్యాన్ని నేను చెప్పిన, ఆయనకు ప్రోటోకాల్ ఇచ్చిన ఒక మాజీ ఎమ్మెల్సీ కింద, అయితే ఈయన ఇప్పుడున్న మంత్రి కొండ సురేఖ గారికి హస్బెండ్ కూడా అవుతారు. అయితే సరే, అది ఇవ్వడము తప్పైనా కానీ ఆయన ఈయనకి ఇవ్వాలి, ఆయన కూడా ఇవ్వాలి కదా, ఈయనకు సేమ్.
కొండా మురళి గారు దిగిండ్రు. ఈయన వా మాజీ సర్పంచ్కి వెళ్ళి మొదలుపెట్టి ఎమ్మెల్సీ వరకు అన్ని పదవులు చేసినటువంటి వ్యక్తి. అలా రొటీన్గా ఇచ్చారు. ఇస్తే ఇక ఈయన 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 ఈయనకి ఏముందని ఇక ఈయనకి ఇంత పెద్ద ర్యాలీ, కలెక్టర్లు మొత్తం సిబ్బంది మొత్తం ఏసీపీలు గీసీపీలు సీఐలు అందరు దిగిండ్రు. ఈయనకి ఎస్పీ అక్కడ లోకల్లో ఇదివరకు ఎమ్మెల్సీగా చేసింది కాబట్టి ఆయనకు ప్రోటోకాల్ పెట్టారు. ఓకేనా? ఇక ఇచ్చినందుకు ఇప్పుడు ఒక పెద్ద ఇదైపోయింది ఇక ఇష్యూ. ఏమైపోయిందంటే ఇక చూద్దాం ఇప్పుడు. ఇక ఇక దీనికి మెమో ఇచ్చేసారు ఈయనకు. ఈయనకు మెమో ఇచ్చారు. ఇగో మెమో, ఇదేంటిది? Office of Commissioner of Warangal deputy, a news article under the caption విధులను వదిలి కొండ వెంట వెళ్ళి has been published in Namaste Telangana daily newspaper in fourteen six two thousand twenty five, wherein it was mentioned that thirteen six two thousand twenty five you along with your staff have performed uh, duties as escort pilot, also provided police bandobast during the uh, visit program of Konda Murali ex M L C in your jurisdiction, uh, even though there was no necessity of the same. Uh, further, it is noticed that as per the proceedings of the Scrutiny Review Committee, he is not entitled for any security cover, escort pilot as such. These number of police face A C P, C Is, S Is are not supposed to be utilized for the above said program. Due to your act, the common people have been criticizing the police. Further, this news article gone viral in social media. An image of police is uh, transferred. Hence, you are hereby instructed to explain as to why disciplinary action shall not be initiated against you for the above lapse. Your explanation should reach uh, this office within two days. ఇది ఒక షోకాజ్ నోటీసు మేము ఆయనకి ఇచ్చిండ్రు. ఎవరికి? అక్కడ పోలీసులకు, ఏసీపీలకు, సిఐలకు అందరికి ఇచ్చిండ్రు. మరి ఇది ఇవి కాలేదా సోషల్ మీడియాలో వైరల్? తిరుపతి రెడ్డి ఇది కాలేదా సోషల్ మీడియాలో వైరల్? ఇది కాలేదా సోషల్ మీడియాలో వైరల్? ఇది కాలేదా సోషల్ మీడియాలో వైరల్? ఇది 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 కాలేదా సోషల్ మీడియాలో వైరల్? అయితే ఇక్కడ రాజుగారికి ఒకటి ఉంటుంది, మంత్రి గారికి ఒక న్యాయం ఉంటుంది. రాజుగారి కుటుంబంకి ఒక ఒక న్యాయం ఉంటుంది, మంత్రి గారి కుటుంబంకి ఒక న్యాయం ఉంటుంది. కాబట్టి ఈరోజు మా నా డిమాండ్ ఏంటంటే తిరుపతి రెడ్డికి బందోబస్తు ఇచ్చిన వాళ్ళందరి మీద పైన యాక్షన్ తీసుకోవాలి. దీనిపైన కూడా ఒక్కసారి కాదు, కంటిన్యూగా లాస్ట్లో మిస్ వరల్డ్ కూడా ఈ పైన తీసుకొని వచ్చే కాడికి వచ్చింది. ఈరోజు ప్రభుత్వ శిలాఫలకాలకు అయిన రాళ్ళ రాళ్ళు కూడా ఫౌండేషన్ స్టోన్లు వేసే కాడికి వచ్చింది. కాబట్టి ఈరోజు న్యాయం అనేది ప్రోటోకాల్ అనేది ఒకరికొకరు తిరుగుని అందరికీ సమానంగానే ఉండాలి. ఈయనది ఈయనకు ప్రోటోకాల్ ఇచ్చిన వాళ్ళకు నేరం అయితే ఈయనకు ప్రోటోకాల్ ఇచ్చిన వాళ్ళకు కూడా నేరమే. ఈయనకు ప్రోటోకాల్ ఇచ్చిన మీద యాక్షన్ తీసుకుంటే ఈయనకు ప్రోటోకాల్ ఇచ్చిన వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. కాబట్టి ఈయన కుటుంబానికి ఒక న్యాయం, కొండ సురేఖ కుటుంబానికి ఒక న్యాయం లెక్క ఉండదు. న్యాయం అనేది అందరికి ఒకటే ఉండాలి. న్యాయం ముందు అందరు సమానులే అనేది ఈరోజు ప్రజలకు ఒక నమ్మకం, ఒక విశ్వాసం తీసుకునే తీసుకొచ్చే పరిస్థితి ఈరోజు తెలంగాణ పోలీసుల పోలీసుల పైన ఉంది. ఈరోజు హోంమంత్రి దగ్గర పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్ని మిస్ ఎంత మిస్యూజ్ చేయాలో అంత మిస్యూజ్ చేస్తుండ్రు, ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేస్తుండ్రు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా తిరుపతి రెడ్డి గారికి ప్రోటోకాల్ ఇచ్చినటువంటి కలెక్టర్లు, ఎస్పీలు ఎవరెవరితో అందరూ కూడా వెంటనే మెమో సర్వే చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఈ డిమాండ్తోని నేను నా డిమాండ్తోని మీరు ఏకీభవించినైతే మీరందరూ కూడా మీరందరూ ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా మీరు కూడా ఖచ్చితంగా ఈరోజు మీ కామెంట్ రూపకంగా నాకు తెలిపి షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.